Hello hi, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలోకి వెళ్తే cauliflower fry ఎలా చేయాలో దాని తయారీ విధానం ఏంటో చూద్దామండి. ఎటువంటి మసాలాలు లేకుండా ఈజీగా కాలీఫ్లవర్ ఫ్రైని ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కాలీఫ్లవర్ని కట్ చేసుకొని
Lions roaring in the morning sun, searching for a longer day.
వేడి నీటిలో ఉప్పు వేసుకొని కాలీఫ్లవర్ ముక్కల్ని కాసేపు మగ్గనిద్దామండి. ఎందుకంటే ఎటువంటి పురుగులున్నా పోతాయి కాబట్టి అలా వేడి నీళ్ళలో బాయిల్ చేద్దాం.
People feeling like the light has just come.
తర్వాత ఒక్క నిమిషం తర్వాత అవి boil అయిన తర్వాత మనం తీసి పక్కన పెట్టేసుకుందామండి.
We must never stop waiting.
తర్వాత కడాయి పెట్టుకొని oil వేసుకుందాము.
Let's champion my name. Grass
oil వేసుకున్న తర్వాత అందులో మనము ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి దోరగా వేయించుకుందామండి.
happy, but Savannah.
చాలా ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు అనమాట కాలీఫ్లవర్ ఫ్రైని. ఏ మసాలా అవసరమే లేదండి. ముఖ్యంగా కాలీఫ్లవర్ ఆరోగ్యానికి ఎంతో మంచిదన్నమాట. అందులో పోషక విలువలు చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. అంటే ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. డైట్ చేసే వాళ్ళు కూడా కాలీఫ్లవర్ని బాయిల్ చేసుకొని ఇలాగా ఫ్రై చేసుకొని తినేయచ్చు అనమాట. తర్వాత ఇందులోకి మనము ఆవాలు, జీలకర్ర, శనగపప్పును వేసేసి దోరగా వేయించేసుకుందామండి. చాలా త్వరగా అయిపోతుందండి cauliflower fry అనేది.
Lions gonna come. The birds have just begun.
ఇలా అన్నీ దోరగా వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న tomato ముక్కల్ని కూడా యాడ్ చేసేద్దామండి.
We will always take a stand for the people, for the land. Let's go back to when we were young. For the animals we stand. Let's go back to when trees were swung.
ఈ టమోటాలన్నీ మగ్గిన తర్వాత మనము ఉడకబెట్టి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసామండి.
Savannah,
వేసిన తర్వాత అన్నీ బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత
we'll never be
ఈ టమోటా అంతా కాలీఫ్లవర్ పట్టేలాగా మొత్తం అంతా కలిపేసుకొని
Savannah.
తగినంత ఉప్పు వేసుకుందాము.
Let's all take a walk.
తర్వాత
Savannah, I'm coming home. Savannah,
ఇందులోకి తగినంత ఉప్పు వేసుకుందాము, పసుపు వేసుకుందాము, అలాగే కారం కూడా వేసుకుందామండి.
Savannah.
అవసరమైతే కొద్దిగా వాటర్ని కూడా వేసేసుకుందాం. వాటర్ కూడా వేసుకున్న తర్వాత అన్నీ బాగా మసాలా అంటే ఏం లేదండి, ఉప్పు, పసుపు, కారం అన్నీ బాగా కలిసేలాగా ముక్కలకి బాగా కలుపుకోవాలి.
తర్వాత మనము ఇందులోకి తగినంత వాటర్ పోసుకొని మగ్గనిద్దామండి. ఎందుకంటే ఈ ఉప్పు, కారం, పసుపు అనేది ముక్కలకి బాగా పట్టాలి కదా. సో దానికోసం అనేసి cauliflower కూడా బాగా ఉడకాలి కదండి. అందుకోసం అనేసి మూత పెట్టేసి మగ్గనిచ్చేద్దాము. అన్నీ కలిపేసి తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలండి. cauliflower అనేది త్వరగా ఉడికిపోతుంది కాబట్టి కొద్దిగానే వాటర్ వేసుకోవాలి. తర్వాత ముక్కలంతా కలిపేసి వాటర్ వేసేసి అన్నీ వేసిన తర్వాత మూత పెట్టేసి మగ్గనిద్దామండి. cauliflower బాయిల్ అయ్యేంత వరకు మగ్గనిద్దాము. మగ్గిన తర్వాత ఒకసారి మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా అంతా కలిసిన తర్వాత, ఉడికిన తర్వాత మనము వెల్లుల్లి అలాగే జీలకర్రని కూడా దంచి పెట్టేసుకున్నాను అనమాట. దంచి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులోకి వేసేసి చక్కగా కలిపేసుకుందాము. వెల్లుల్లి వేయగానే ఎంతో మంచి రుచి వచ్చేస్తుంది అనమాట. ఆ ఫ్లేవర్ వేయగానే ఫ్రై టేస్ట్ అనేది చాలా మారిపోతుంది, చాలా రుచిగా వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా వేసిన తర్వాత బాగా ముక్కలకంతా కలిపేసేసుకోవాలి. తర్వాత మూత పెట్టి కాసేపు ఆ వెల్లుల్లి పట్టేలాగా కాసేపు మగ్గనిద్దాం. తర్వాత ఫైనల్గా మనము ఇందులోకి ఎండు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసేసుకుందామండి. 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని కూడా వేసేసి ఉప్పు కారం సరిపోయా లేదో చూసుకొని మొత్తం అంతా ఫైనల్ టచ్గా కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు అలా మగ్గనిద్దామండి. ఎందుకంటే కొబ్బరి వేయగానే మాడిపోతుంది కాబట్టి ఒక్క నిమిషం పాటు అలా మగ్గించేసి ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయా లేదో ఒకసారి చెక్ చేసుకుంటే ఎంతో రుచికరమైన cauliflower fry అనేది రెడీ అనమాట. దీన్ని చపాతీలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లేకపోయినా వేడివేడి అన్నం లేకుండా చాలా రుచిగా ఉంటుందన్నమాట. అంతే ఫ్రెండ్స్, cauliflower fry అనేది రెడీ అనమాట. ఇది చూసారు కదా, ఎటువంటి మసాలాలు ఇక్కడ నేను ఏది యాడ్ చేయలేదు. చాలా బాగుంటుంది చపాతీలకి. ఇది అన్నంలోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మీ అమూల్యమైన అభిప్రాయాల్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. సరే మరి అయితే ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటానండి. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.
I'm coming home, Savannah. We'll never be alone, Savannah. The beauty of the world, Savannah. Let's all take a whirl.